హలో అందరికీ నమస్తే, welcome back to our channel. It's me Udayasri అండి. అందరూ సంక్రాంతి పండుగ అయితే తిరిగి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసారండి. నేను కూడా వచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి నేనేం తెచ్చుకున్నానో ఈ సంక్రాంతి మీ అందరికీ చూపిస్తాను. ఏమేమి తెచ్చుకున్నామో ఏమో సంగతి కదండి. ఈ లగేజ్ మోయడానికి అబ్బా ఎంత కష్టంగా ఉందో నాకైతే తెలుసు. అంత మోసుకొని మోసుకొని ట్రైను, బస్సు, మళ్ళీ బస్సు నుంచి ఆటో, ఆటో నుంచి ఇంటికి ఇంత లగేజ్ మోసుకొని వచ్చాము. ఈ లగేజ్లో ఏమేమి ఉందో మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ సంచి చూసారా ఎంత ఉందో? ఒకటి కాదు రెండు సంచులు ఉన్నాయి ఇట్లా. ఫస్ట్ అయితే ఈ కవర్లో మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకున్నానంటే, నేను సంక్రాంతి అందరూ ఎలా జరుపుకున్నారండి, మేము కూడా మంచి హ్యాపీగా చేసుకున్నాము. ఫస్ట్ అయితే ములక్కాయలు, మా చెట్టుకి న్యాచురల్ ములక్కాయలు, మా చెట్టు ములక్కాయలు అండి. చూడండి ఎన్ని ములక్కాయలు పంపించాడు మా నాన్న. మా అమ్మ కట్ చేసింది ములక్కాయలు. పల్లెటూరు వెళ్తే ఖచ్చితంగా తెచ్చుకోవాల్సింది మోస్ట్ కరివేపాకు. కరివేపాకు ఒకటి. మన ములక్కాయలు తీస్తుంటే వస్తూ ఉన్నాయి. నిమ్మకాయలు ఎన్ని కోసిందో మా అమ్మ చూడండి. నిమ్మకాయలు తీస్తా అంటే వస్తూ ఉంటాయి. ఈ సంచి నిండా నిమ్మకాయలే అండి. ఇన్ని నిమ్మకాయలు, ఇల్లో చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. మా చెట్టు చిక్కుడుకాయలు అండ్ నిమ్మకాయలు అన్నీ తీస్తుంటే లేట్ అవుతుంది, అందుకని ఇలా మీకు చూపిస్తున్నాను. ఇదేమో రణపాలాకు. మా హస్బెండ్కి కొంచెం కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి కాబట్టి రోజుకు ఒక ఆకు మరిగించి అయితే ఇస్తాను. మా వాళ్ళ ఇంటికి నుంచి తెచ్చుకున్నానండి రణపాలాకు. ఇంకా ఏమో మందార పూలు కొన్ని తెచ్చుకున్న, నూనెలో మరిగించి నూనె రాసుకోవడానికి. ఇదేమో చింతకాయ తొక్కు, పచ్చి చింతకాయల తొక్కు. ఎప్పుడైనా పప్పులో వేసుకోవడానికి, పండు మిరపకాయలు చట్నీ వేసుకొని చేస్తే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. అదొకటి పంపించింది మా అమ్మ. ఇంకా ఏమో అరిసెలు, నేతి అరిసెలు, కవర్లో మంచిగా గాలి పోకుండా మెత్తగా చూసారా అరిసెలు, అరిసెలు, అరిసెలు ఒకటి. ఇంకా ఇది ఏంటనుకుంటున్నారా? ఇది కుంకుడుగాయ అండి. కుంకుడుగాయలు మా నాన్న నేను కొట్టి తీసుకొచ్చుకుంటాను. తర్వాత మిక్సీ జార్లోకి వేసి పొడి చేసి మెత్తగా కుంకుడుగాయతో అయితే నేను ఎక్కువ తలస్నానం చేస్తాను, మంచిగా అనిపిస్తుంది. అందుకే మా చెట్టు కుంకుడుగాయలే.
ఇంకా కజ్జికాయలు, సంక్రాంతికి కజ్జికాయలు, కారపూస, ఇవి కూడా సకినాలు, కారపూస ఇంకా పంపించింది మా అమ్మ. మా ఊర్లో లభించే మంచి బెల్లం అండి, ఎంత బాగుంటుందో, మాకు చాలా ఇష్టం ఈ బెల్లం. ఎప్పుడు నేను వెళ్ళినా కూడా మా ఊరు నుంచే తెచ్చుకుంటాను ఈ బెల్లం, చాలా బాగుంటుంది ముద్ద బెల్లం. ఏమో కొత్త బియ్యం అండి, కొత్త బియ్యం అంటే వడ్లు దంచి చేసిన బియ్యం. ఎందుకంటే మా హస్బెండ్ తినలేదని మా అమ్మ అక్కడికి పంపించింది, పరమాన్నం వండి పెట్టు బాగుంటుంది కొత్త బియ్యంతో అని. ఇంకా చిన్న బాక్స్లో చిక్కుడుకాయ పచ్చడి. ఇంతేనండి, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి ఊరు నుండి సంక్రాంతి పండగ తెచ్చుకున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to my channel.